మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది DEOలని బదిలీ చేయడం జరిగింది. సో ఈ బదిలీల్లో భాగంగా మన గుంటూరు జిల్లా నూతన DEOగా కె సలీమ్ బాషా గారు నియమితులయ్యారు. సో ఆయన గతంలో కోనసీమ అంబేద్కర్ జిల్లా ఏదైతే అక్కడ DEOగా పనిచేసి గుంటూరు జిల్లాకి ఆయన బదిలీ అవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఆయన ఆ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఒకసారి కలిసే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్ మీరు గతంలో అధ్యాపకులుగా ప్రిన్సిపల్గా కూడా పనిచేశారు. సో ఏం చెప్పదలుచుకున్నారు మీ శాఖని అడ్రస్ చేస్తూ?
నేను ఇదే డిస్టిక్లో డైట్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేశాను. ఆ తర్వాత డాక్టర్ బిఆర్ కోనసీమకి DEOగా వెళ్ళడం జరిగింది. మొన్నటి వరకు రెగ్యులర్ పోస్టు అంగలూరు డైట్ కూడా ప్రిన్సిపాల్ చేయడం జరిగింది. ఇటీవల రీసెంట్గా జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్లో నన్ను DEOగా గుంటూరు డిస్టిక్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి దీనిలో భాగంగా ఇప్పుడు కమిషనర్ గారు నిర్దేశించినటువంటి మాకు లక్ష్యాలు ఉన్నాయి. అంటే బేసిక్గా చూసినట్టుగా అయితే పిల్లలందరినీ కూడా స్కూల్కి రప్పించే కార్యక్రమం, వాళ్ళందరూ కూడాను చక్కటి వాతావరణంలో చదువుకునేటట్టుగా, అదేవిధంగా వాళ్ళు మినిమం చదువు చదవడం, రాయటము, లెక్కలు చేయటము, ఈవీఎస్ లాంటి చదవటం ప్రైమరీ స్కూల్స్లో ఒక బేసిక్ FLN అనేది ఇప్పుడు జరుగుతుంది. దాంట్లో పిల్లలు మినిమం చదవటం అనేది రాయటం అన్న దాని మీద అసెస్మెంట్ జరుగుతుంది. దాని ప్రకారము ఈ రాబోయేటటువంటి 2-3 నెలల్లో వీళ్ళకి మంచి తర్ఫీదు ఇచ్చి గ్యారంటీ FLNని ఏప్రిల్ నెలలో ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దాని ప్రకారం పిల్లలు అందరూ కూడా ఆ స్కూల్లో బాగా పర్ఫెక్ట్ చదువుతున్నారనేది గ్యారంటీ FLN ఉద్దేశం. అదేవిధంగా ఇప్పుడు 10th class examinations మనకి మార్చి 16 నుంచి జరగబోతున్నాయి. ఈ ఎగ్జామినేషన్స్కి 100 days action plan అనేది రూపొందించడం జరిగింది. దీంట్లో 7 సబ్జెక్టుల గురించి కూడా యాక్షన్ ప్లాన్ ఉంటుంది. దాంట్లో ప్రతిరోజు ఒక సబ్జెక్టు చదివించడం, 20 మార్కులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ ఎగ్జామినేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసి పిల్లలు వారు పిల్లలకి, అదేవిధంగా తల్లిదండ్రులకు కూడాను, ఉపాధ్యాయులకి, అలాగే రాష్ట్ర స్థాయి అధికారులకు కూడాను ఏ స్కూల్లో ఏ విద్యార్థి ఎలాంటి చదువు చదువుతున్నారు, ఎన్ని మార్కులు వాళ్ళు గడిస్తున్నారు, రేపు రాబోయేటటువంటి 10th class ఎగ్జామినేషన్లో వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటనే విషయాన్ని మరి కమిషనర్ గారు చాలా క్లియర్గా పిక్చర్ని రూపొందించడం జరిగింది. సార్ ఇచ్చినటువంటి ఏదైతే క్లియర్ ఆ పిక్చర్ ఉందో దాని ప్రకారం వర్కౌట్ చేసి మరి గుంటూరు జిల్లాని రాబోయేటటువంటి 10th class ఎగ్జామినేషన్లో మంచి స్థానానికి, అదే ఎక్కువ మంది పాస్ అవ్వడం, అదేవిధంగా మంచి మార్కులు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేటటువంటి కార్యాచరణ రూపొందించి మాకు ఆల్రెడీ అన్ని సబ్జెక్టులకు సంబంధించిన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా చర్చించి మనం ఇక్కడ ఏ రకమైన చర్యలు తీసుకోవచ్చు, ఏ విధంగా మనం పర్యవేక్షణ చేస్తే ఏమి అభివృద్ధులు వస్తాయనేటటువంటి కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. అది దానిలో భాగంగా ఈరోజు కొంతమంది టీచర్స్ని, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని పిలవడం జరిగింది. అదేవిధంగా టీచర్ యూనియన్స్ కూడాను పిలవడం జరిగింది. మొదటగా వాళ్ళ సమావేశం పరిచి వాళ్ళకి ఏ ఇష్యూ ఉన్నా సరే ఇక్కడ DEO office దాకా వచ్చి ఇష్యూస్ కోసము అడగాల్సిన విధం లేకుండా వారు డైరెక్ట్గా నా ఫోన్ నెంబర్కి ఏ విషయం అయితే ప్రాబ్లం ఉందో అటువంటి విషయాన్ని నాకు ఫోన్ నెంబర్కి మెసేజ్ పెడితే తక్షణమే ఆ విషయాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసే ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేశాము. ఏదేమైనప్పటికీ అందరూ కూడాను చక్కగా మరి బాగా పనిచేసి ఎంఈఓస్, స్కూల్ అసిస్టెంట్స్, అలాగే సెకండ్ గ్రేడ్ టీచర్స్, హెచ్ఎంస్ అందరూ కూడా, డిప్యూటీ DEOs అందరూ బాగా పనిచేసి ఈ గుంటూరు జిల్లాకి మంచి రిజల్ట్ తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సార్, మీకు ఆల్రెడీ ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మీకు అవగతమే, గతంలో మీరు ఇక్కడ చేశారు కాబట్టి. సో ఇక్కడ మీరు స్వతహాగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని పరిస్థితుల్ని ప్రక్షాళన చేసే దిశగా భవిష్యత్తులో చేస్తే బాగుండని మీకు వ్యక్తిగతంగా ఏమన్నా అభిప్రాయాలు ఉన్నాయా?
అంటే పాఠశాలలో అంటే ప్రక్షాళన చేసేటటువంటి అంశాలంటే ప్రత్యేకంగా ఏమి ఉండవు. జనరల్గా ఏంటంటే విద్యార్థులకి సరైనటువంటి వసతులు కల్పించడం. ఆల్రెడీ అన్ని స్కూల్స్లో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మేబీ మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, పిల్లలు కూర్చోవడానికి బెంచీలు ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి, ఫ్యాన్లు, లైట్లు ఉన్నాయి. గవర్నమెంట్ మరి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్స్ సప్లై చేసింది. ఇవన్నిట్లో దాంట్లో బట్టలు, ఆ తర్వాత పిల్లలకి కావాల్సిన నోట్స్, బుక్స్ అన్నీ సప్లై చేస్తుంది. అలాగే ఇటీవల మెగా డిఎస్సిలో ఎంతోమంది టీచర్స్ని రిక్రూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడన్నా టీచర్స్ కొరత ఉంటే వాళ్ళ కోసం విద్యా వాలంటీర్లు కూడా రూపొందించడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా చూసినట్టు మెరిట్ టీచర్స్, మంచి బాగా పనిచేసేటువంటి టీచర్స్ ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, వాటిని ఎలా అధిగమించాలని ప్లాన్ చేసుకుని ముందుకెళ్తాం.